ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అబ్రాహాము అన్ని విషయాలలో ఆశీర్వదించబడ్డానికి గల ముఖ్యమైనటువంటి 5 కారణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మొదటిదిగా వచ్చేసి అబ్రాహాము ప్రత్యేకంగా బ్రతికినటువంటి వాడు. ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనము. రెండవది దేవుని మీద ఆధారపడినటువంటి వాడు. ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనము. మూడవది మొదటి స్థానము దేవునికి ఇచ్చినవాడు. ఆదికాండము 22వ అధ్యాయము 1-2 వచనములు. నాలుగవది తన ఆస్తిని సేవకు వాడినటువంటి వాడు. ఆదికాండము 18వ అధ్యాయము 1-3 వచనాలు. ఐదవది దేవుని మాటకి విధేయత చూపినటువంటి వాడు. ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనము. ఈ విధంగా అబ్రాహాము అన్ని విషయాలలో దేవునికి విధేయత చూపుతూ ఆయన మాట మీద నమ్మకం ఉంచాడు కాబట్టి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మరి నీవు దేవునికి విధేయత చూపుతుంటున్నావా? అన్ని విషయాలను నమ్మకంగా ఉండగలుగుతుంటున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని దేవునికి లోబడి దేవునికి విధేయతగా ఉండి చూడు, ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.